పిల్లలు స్కూల్కి వెళ్తే సేఫ్ గా ఉంటున్నారా? మంచినీళ్ళు తాగుతారా? అసలు టాయిలెట్ ఉందా అక్కడ?
స్కూల్ అంటే యాభై రెండు అంశాలు అంటేనే స్కూల్, లేకపోతే లేదు స్కూల్ కాదు అది. ఆఫ్ఘనిస్తాన్లో కూడా మన స్కూల్స్ అంటే బాగుంటాయి.
నిజమా సార్? మరి మీరు ఆఫ్ఘనిస్తాన్ ఎగ్జాంపుల్ చెప్తేనే నా ఫ్యూజులు ఎగిరిపోయాయి.
చాలా పేద దేశాలలో కూడా స్కూల్స్ అంటే ఇవన్నీ ఉంటాయమ్మా. మన దగ్గర దరిద్రం issue government school private school కాదమ్మా. ఇష్యూ డిగ్నిఫైడ్ స్కూలా కాదా, సేఫ్ అండ్ సెక్యూర్ స్కూలా కాదా, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తారా ఇవ్వరా, ఇవి చూస్తారు తల్లిదండ్రులు.
నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో లాస్ట్ ప్లేస్ లో తెలంగాణ ఉంది.
దానికి మాత్రమే ప్రధానమైన కారణము కల్వకుంట్ల చంద్రశేఖర్. తొమ్మిదిన్నర సంవత్సరాలు రూల్ చేశాడు, ఒక నిమిషం కూడా ఎడ్యుకేషన్ మీద రివ్యూ చేయలేదు.
అంటే ఒక ముఖ్యమంత్రి రివ్యూ చేయనంత మాత్రాన IAS ఆఫీసర్లు ఏం చేయనట్ట?
Any employee, government employee, even I A S officers కూడా అడిగితేనే పనిచేస్తారు.
ఇక్కడ కనీసం రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా ఎడ్యుకేషన్ మినిస్టర్ని కూడా అపాయింట్ చేయలేదు కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయకపోతే ఆయనకు డెఫినెట్గా దెబ్బ పడుతుంది నెక్స్ట్ ఎలక్షన్స్లో.
మీరు ఏపీలో కూడా వర్క్ చేశారు, ఏపీలో మీరేం అబ్జర్వ్ చేశారు?
జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి పిలుపు వచ్చింది, మురళన్న మీకు నేను పదిహేను వందల కోట్ల రూపాయలు ఇస్తాను, నాకు ఇవన్నీ కావాలని చెప్పాడు లిస్టు. నరేంద్ర మోడీ గారు భలే తెలుగులోడమ్మా, పిఎంసీ స్కూల్స్ అని మొదలు పెట్టాడు. అది కూడా ఆరు సంవత్సరాల ప్రోగ్రామ్ అట. అంటే ఈ లెక్కన ఆరు సంవత్సరాలకి పద్నాలుగు వేలు చేస్తే మీరు మొత్తం పదకొండు లక్షల స్కూల్స్ చేయడానికి మూడు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు టైం పడుతుంది. గత సంవత్సరము ఫస్ట్ క్లాస్ ఎన్రోల్మెంట్ తీసుకున్నట్లయితే ఇరవై ఆరు శాతం మంది మాత్రమే గవర్నమెంట్లో ఉన్నారు, డెబ్బై నాలుగు శాతం మంది ప్రైవేట్లో ఉన్నారు.
ఎడ్యుకేషన్ ని గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఈరోజు కార్పొరేట్ ఎడ్యుకేషన్ రూపంలో ప్రజలు డైరెక్ట్ గా విక్టిమ్స్ అవుతున్నారు. ఇంతకాలం నుంచి మన గవర్నమెంట్స్ కి ఆ స్పృహ, ఆ తెలివి ఎందుకు రావట్లేదు?
నిర్మలా సీతారామన్ పిల్లలు కావచ్చు, ఇంకా అందరి పిల్లలు వాళ్ళందరూ అమెరికాలో పడుకో చదువుతారు, యూరోప్లో చదువుతారు. పవన్ కళ్యాణ్ కూడా ఇంగ్లీష్ వద్దంటాడు, మరి వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు? మంది పిల్లలకేమో తెలుగు, మా పిల్లలకేమో ఇంగ్లీష్ అనే తత్వం ఆర్ఎస్ఎస్ వాళ్ళది. ఇప్పుడు ఈ రోజు మీరు క్వశ్చన్ చేస్తున్నారు, ఇంత పెద్ద ప్రభుత్వాలని క్వశ్చన్ చేస్తున్నారంటే the fundamental thing ఏంటి? అది education.
Education, government education sir. Education అనేది ఓట్లు తీసుకొని వచ్చే ఒక మంచి ఆయుధం కూడా, దాన్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు?
మెజారిటీని మీరు కంట్రోల్ చేయాలంటే మరి వాళ్ళకి నాలెడ్జ్ చేస్తే కంట్రోల్ అవుతారా? నాలెడ్జ్ ఇవ్వకపోతేనే కంట్రోల్ అయ్యేది.
అంటే ఇంటెన్షనల్ గా అట్లా ఉంటుందా నిజంగా?
చేస్తే ఎస్ ఎస్ చదువు education it will give you that questioning kind of thing. ఒక డిగ్నిఫైడ్ పిల్లగాని మనం తయారు చేస్తున్నామా? వాల్యూస్ లేవు. ఒక లాజికల్ థింకింగ్ ఉండాలి పిల్లలకి, అప్పుడే ఇన్నోవేషన్స్ వస్తాయి బయటికి. ఆ మూలకి ఫస్ట్ క్లాస్, ఈ మూలకి first class, second class, third class, ఏంటిది? ఇవేం స్కూల్స్ అసలు? ఇవి బ్యాన్ చేయాలి కదా అసలు, ఈ స్కూల్స్ ఉండవుతుంది ఇట్లా.
ప్రజల్ని ఇక్కడ గవర్నమెంట్ చీట్ చేస్తుంది కదా అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్
ఒక ఫ్యామిలీలో ఒకరి ఇన్కమ్ కంప్లీట్ గా పిల్లల ఎడ్యుకేషన్ కి పోతుంది.
పరిస్థితిలో ఉండడానికి అరవై శాతం ప్రభుత్వం కారణం, ముప్పై శాతము టీచర్లు కారణము, పది శాతము పేరెంట్స్ కారణం.
ఆకునూరు మురళి గారు ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ ఎడ్యుకేషన్ గురించి ఏం చేస్తారు? ఇంత ఎక్కువ పాపులేషన్ కాబట్టి ఏమీ చేయలేరు అంటారు. అంటే చైనా ఏం చేసింది? ఎందుకు చైనా అన్నిట్లోనూ ముందుంటుంది కదా?
తెలంగాణలో ఉన్న దాంట్లో ninety percent schools are unfit to be called as school. మొహమాటం లేకుండా చెప్పేస్తాను నేను.